నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హనీమూన్ కు వెళ్ళిన ఓ జంట అదృశ్యమైన ఘటన మేఘాలయలో చోటు చేసుకుంది. వారం రోజులు గడిచినా ఇంకా వారి యొక్క ఆచూకీ తెలియకపోవడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. పోలీసులు, వివిధ శాఖ అధికారులతో పాటు స్థానికులు కూడా గాలింపు చర్యలు చేస్తూ ఉన్నట్లు ముఖ్యమంత్రి కాన్రాడ్ సాంగ్మా గారు వెల్లడించారు. ఈ కేసును ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ ఉన్నట్లు తెలిపారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన ట్రాన్స్పోర్ట్ వ్యాపారి రాజా రఘువంశీ, సోనంలు నూతన దంపతులు హనీమూన్ కోసం మే ఇరవైవ తేదీన మేఘాలయకు వెళ్లారు. చివరిసారిగా సోహ్రా చిరపుంజీలో పర్యటించిన వాళ్ళు ఆ తర్వాత కనిపించకుండా పోయారు. అయితే బైక్ను అద్దెకు తీసుకొని కొండ ప్రాంతం వైపు వెళ్లారు. ఓ ప్రాంతంలో బైకును వదిలేసి కాలినడకన వెళ్ళినట్లు భావిస్తూ ఉన్నారు. ఈ కేసును తీవ్రంగా పరిగణించిన మేఘాలయ ప్రభుత్వం ముమ్మర గాలింపు చర్యలు చేపట్టింది. మరోవైపు వారి కుటుంబ సభ్యులు కూడా దంపతుల ఆచూకీ చెప్పిన వారికి ఐదు లక్షల రివార్డును ప్రకటించింది. మధ్యప్రదేశ్ నుంచి నూతన దంపతులకు సంబంధించి దురదృష్టకరమైన సంఘటన చోటు చేసుకుంది. వాళ్ళు అదృశ్యమైనట్లు మాకు నివేదికలు వచ్చాయని చెప్పేసి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు కూడా తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క హనీమూన్ జంట, కొత్త జంట, నూతన దంపతులు ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారన్న విషయం అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న సమాజంలో, ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే దారుణాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో వాళ్లకు ఏమీ కాకూడదు, క్షేమంగా వాళ్ళు తిరిగి రావాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.